Hi everyone, అందరు ఎలా ఉన్నారు? ఇంకొక డైమండ్ క్యాసినో హైస్ట్ ఎపిసోడ్ తోటి అయితే మళ్ళీ మీ ముందరికైతే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి మనం ఏం చేద్దామంటే
I wrote it. <laughs> No, no.
ఈ సెటప్ మిషన్ అయితే చేద్దాం. సో ఆర్కేడ్కి సంబంధించిన సెటప్ మిషన్ అయితే చేద్దాం.
Okay, rolling. We're gonna turn this rack into an arcade and a heist H Q.
So ఇక్కడ నుంచి మనము ఆడ Lester ఒక Location అయితే చెప్తాడు, ఆ location దగ్గరికి అయితే మనం వెళ్ళాలి.
So you gotta collect some game cabinets and planning equipment. It's all paid for and waiting in the back of the flatbed. Pick it up and bring it in.
So ఇక్కడ వచ్చేసి ఇక్కడికైతే వచ్చేసాము మనము.
Wait, what? Where's the truck? Oh, don't tell me it's been jacked.
so Lester చెప్పిన లొకేషన్లో ట్రక్ అయితే లేదు.
Jesus, give me a minute. What a mess. Hold on. Searching cameras in the area. Lester don't give up that easily.
so Lester అయితే వెతుకుతున్నాడంట, ఇంకొక లొకేషన్ దగ్గరికి అయితే మనల్ని అయితే పంపిస్తాడు.
Got it! Ah, just some stupid opportunists. Sending you a live location. Chase them down and get the stuff back.
so ఇంకొక లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. So ఇక్కడ ఉంది వెహికల్ అయితే. మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ దీన్ని అయితే పంపించేసేయాలి. సో ఎందుకంటే ఇది సరిగ్గా ఏం కాదు. సో ఒకవేళ మన దగ్గర మిసైల్స్ ఉన్నప్పటికీ అదంతా బ్లాస్ట్ అయితే అవుతుంది. సో దీన్ని అయితే ఇక్కడ పార్క్, దీన్ని అయితే పంపించేద్దాం. పార్క్ కాదు, పంపించేసి మనకు ఇది ఉంది కదా, సో ఇక్కడ కరూమా అనుకుంటా. So okay, Kuruma right, armour Kuruma అయితే పిలిపించుకుందాం. సో మనమైతే మెకానిక్ అయితే కాల్ అయితే చేస్తున్నాము.
Calling for some wheels?
సో ఇక్కడ ఆర్మర్ కరూమా ఎక్కడుందో చూసుకోవాలి.
Johnny on the spot.
సో నాకు తెలిసినంతవరకు ఓకే, ఇక్కడైతే ఉంది ఆర్మర్ కరూమా.
I'll bring it to you. Okay, I got stuff to do.
So అది వచ్చినంత వరకు అయితే మనం వెయిట్ చేద్దాం. సో కార్ అయితే వచ్చేసింది. సో దీంట్లో అయితే ఎక్కేసి అయితే వెళ్ళిపోదాం. దాన్ని ఫాలో అవుతా అయితే వెళ్ళాలి. ఈ క్యారెక్టర్ వచ్చేసి నా క్యారెక్టర్ అయితే కాదు. సో ఈ అకౌంట్ వచ్చేసి మా అక్క కొడుకుది. నేనైతే తీసుకొని అయితే ఆడుతున్నాను సో మీకు చూపించడానికి. సో డైమండ్ క్యాసినో ఇద్దరం కలిసి అయితే చేస్తాము లాస్ట్లో. నాకు తెలిసినంత వరకు దానికైతే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తాను. That means explain చేస్తున్నట్టయితే చెప్తాను, ఎందుకంటే అంతే అనమాట. సో ఈ Games వచ్చేసి బా ఓకే. సో గన్స్ అయితే లేవు ఈ అకౌంట్లో, మా అక్క కొడుకుది అనమాట ఈ అకౌంట్. సో ఈ అకౌంట్లో అయితే గన్స్ అయితే లేవు. బా ఓకే, ఎనీవే ఇంకా మనమైతే ఇట్లా ముందరికైతే వెళ్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనము ఆ అప్రెసర్ మార్క్ టూకి మిసైల్స్ అయితే యాడ్ చేయాలి. సో అయిపోయింది. వాడు తప్పించుకోకముందే మనము వాడినైతే కిల్ అయితే చేయాలి. ఓకే, అవతల పక్క కదా ఉండేది. ఓకే ఓకే వాడైతే చనిపోయినాడు. సో మన కార్ని అయితే పంపించేద్దాం. తర్వాత ఆ ట్రక్ని తీసుకొని అయితే వెళ్ళాలి. సో మన ఆర్కేడ్ దగ్గరికి. ఓకే, బయట పడేసినాం. ఇంకా మనమైతే వాడిని కూడా బయటకైతే తోసేసింది మన క్యారెక్టర్.
Nice work.
ఇంకా మనమైతే బయలుదేరదాం.
Why, but I was getting palpitations.
చాలా దూరం అయితే ఉంది.
Uh, maybe because it was our Georgina's seed money on the line. Those arcade machines better still work.
So మొత్తానికైతే మనం లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము.
Equipment.
So ఇట్లా పక్కా తీసుకుని వెళ్ళి ఈడైతే పెడదాం. జిమ్ అయితే తీసుకుని వెళ్తాడంట. Okay friends, that's all for this video. Video మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయగలరు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయగలరు. ఇంకొక కొత్త గేమింగ్ వీడియో తోటి మళ్ళీ మీ ముందరికైతే వస్తాను. అంతవరకు సెలవు. This is M R Swarna signing off. Jai Hind.